నా పేరు దుర్గా. మేము మాది ఆంధ్ర. మేము కొన్ని పరిస్థితుల్లో చాలా ఇష్టకాల పరిస్థితిలో ఉన్నాము. ఎందుకంటే ధరూర్ అనే అబ్రహాం పాస్టర్ గారు, ఆయనకి మేము ఇజ్రాయిల్ తీసుకెళ్తానని డబ్బు కట్టించుకున్నారు మా దగ్గర. తీసుకెళ్తానని తీసుకెళ్ళకుండా ఆయన మోసం చేసి మా అమౌంట్ మాకు ఇమ్మంటే ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ చేస్తున్నారు. ఎందుకంటే తీసుకెళ్ళారు కానీ టూరిస్ట్ మీద తీసుకెళ్ళారండి. ఏడు లక్షల యాభై వేలు కట్టించుకున్నారు మా దగ్గర. టూరిస్ట్ మీద తీసుకెళ్ళి రెండు లక్షల యాభై వేలు టూరిస్ట్ చూపిస్తానన్నారు. కానీ ఐదు లక్షలు అక్కడ పని పని నిమిత్తం ఇక్కడ మిమ్మల్ని పెడతామమ్మా అన్నారు. ఒకవేళ పని నిమిత్తం మీరు పెట్టకపోతే వాపస్ వచ్చేస్తే మరి ఫైవ్ లాక్స్ ఎలాగండి అంటే, మీరు కానీ అక్కడ మీకు పని ఓకే అవ్వకపోతే మేము ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో రాగానే మీకు ఫైవ్ లాక్స్ మీకు ఇచ్చేస్తాను అన్నారు. అక్కడ మేము వెళ్ళిన పరిస్థితుల్లో వాళ్ళు ఆయనకి పనులు దొరకలేదండి. ఆయన సంస్థ మరనాత, ఆ సంస్థ ద్వారాగా మాకు కొన్ని ఏంటంటే వీసాలు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు, మేము ఫ్రీగా కూడా తీసుకెళ్తామని మళ్ళీ డబ్బులు తీసుకున్నారు. తీసుకెళ్ళినప్పటికి మాకు పనిలో పెట్టకుండా వాపసు తీసుకొచ్చాడండి వన్ వీక్కి. కానీ ఏంటంటే ఇలా తీసుకొచ్చారు, మరి మా క్యాష్ అమౌంట్ ఏది, మీరు రెండు లక్షల యాభై వేలు తీసుకున్నారు కానీ ఫైవ్ లాక్స్ ఇవ్వాలి కదా ఏది అని అడిగామండి. ఇక్కడ ఇంత మీ మీ మొత్తం గ్రూపు నలభై ముగ్గురండి, మాకు అందరూ మా ఆంధ్ర వాళ్ళమే నలభై ముగ్గురు అండి. కానీ ఇంత అమౌంట్ నేను బ్యాంకులో వేసానమ్మా, రెండు మూడు కోట్లు అవుతుంది, ఈ అమౌంట్ డ్రా చేయాలంటే కొంచెం టైం పడుతుంది అన్నారండి. అంటే టైం అంటే ఎంత అంటే ఒక వన్ వీక్ అన్నారు, వన్ వీక్ కాడి నుంచి వన్ మంత్ అన్నారు, వన్ మంత్ కానీ త్రీ మంత్ అన్నారు. అలాగే ప్రస్తుతానికి ఇప్పుడు ఎంత అయిందంటే అండి టైము సంవత్సరం సంవత్సరంన్నర అయిందండి. మాకు ఓన్లీ ఆ రోజున ఎయిర్పోర్ట్లో దిగ్గానే చెక్కులు రాసిచ్చారండి. ఫైవ్ ల్యాక్స్కి చెక్కులు రాసిచ్చారు, మీకు ఫైవ్ ల్యాక్స్ మీకు ఇచ్చేస్తానని. కానీ ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వట్లేదు. మేము ఇక్కడికి వచ్చేప్పుడే టెన్ డేస్ అయిందండి ఇక్కడికి వచ్చి. అంటే సంవత్సరంన్నర మట్టి వస్తున్నాం పోతున్నాం వస్తున్నాం పోతున్నామండి. కానీ ఇప్పుడు పోకూడదు, ఆంధ్రాకి పోకూడదు, ఇక్కడే ఉండాలని టెన్ డేస్ కూడా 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 చర్చిలోనే ఉంటున్నాం పడుకుండి. మీరు పోకపోతే మేము పోయేది అది అక్కడ చచ్చిపోయేది, అది ఇక్కడే చచ్చిపోదాం మేము అని బ్రదర్స్ వచ్చారు మాకు కూడానండి. మేము మొత్తం పది మంది వచ్చాము, పది మంది ఇక్కడే చచ్చిపోదాం, వద్దు ఇండియాలోకి వెళ్ళి అప్పుల దగ్గర చచ్చిపోయి కంట ఇక్కడే చచ్చిపోదామని మేము పది మంది ఇక్కడే ఉన్నామండి. కానీ మా సహోదరులు, సంఘ సహోదరులు ఇక్కడ స్పందించి ఇక్కడికి వచ్చి ఇప్పుడైనా మాకు మీ వీడియో మిత్రుల ద్వారాగా మాకు న్యాయం జరుగుతుంది, ఎస్ఐ గారు డిఎస్పీ గారి ద్వారాగా ఈ నా ఈ మాకు న్యాయం జరుగుతుంది అని ఇక్కడికి వచ్చామండి. మీరు అందరూ సహకరించాలి. మరి ఆయన అంటున్నారు వెళ్ళిపోండి పోండి, ఎందుకున్నారు ఇక్కడ, మీరు ఇక్కడ ఎందుకు లొల్లి చేస్తున్నారని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. అమ్మగారంటే ఆవిడంటే మమ్మల్ని మొత్తానికి బాత్రూమ్ కూడా మీరు లొల్లి చేసేస్తున్నారు, బాత్రూమ్ కూడా వెళ్ళకూడదు అంటున్నారు. ఆడోళ్ళు ఎక్కడ వెళ్తాం బాత్రూమ్కి చెప్పండి, మగవాళ్ళు అంటారా బయటికి వెళ్ళిపోతారు. ఈ సంస్థ కూడా ముందుకు రావటం లేదండి. మరణాత సంస్థ అంటే పెద్ద సంస్థ అండి అది.
కానీ వాళ్ళు కూడా ఇంకా ముందుకు వచ్చి స్పందించట్లేదు. కానీ సహోదరులు మాత్రం మన చర్చి మెంబర్స్ ఉన్నారండి, వాళ్ళు చాలా మంచి వాళ్ళు. వాళ్ళు మాకు చాలా బాగా సహాయం చేశారు ఇప్పుడు వరకు కూడా. మేము ఒక్క పూట తింటూ ఒక పూట తినకుండా ధరూర్ అంతా కూడా తెలుసండి, మా కష్టాలన్నీ కూడా తెలుసు. అలాగే పడుకుంటున్నామండి. మరి వాళ్ళు ఇప్పటికైనా స్పందిస్తారు, న్యాయం చేస్తారని మేము ప్రజావేదికకు వచ్చామండి ఇక్కడ. మరి మీరందరూ కూడా సహాయం చేసి మాకు న్యాయం చేయాలి. అందరికీ ప్రొద్దుటి నుంచి వచ్చి మమ్మల్ని ఇంటికి తీసుకుని స్పందించారు. మరి శ్రీహరి గారు, ఆయన ధరూర్ ఎస్ఐ గారు కూడా చాలా బాగా సమా ఎందుకంటే ఇది పెద్ద అమౌంట్ అమ్మా, ఒక్కసారే రాదు, ఇది కోట్లలోని లక్షల్లోనూ ఉన్నది పెద్ద అమౌంట్ కాక మీరు ఏం చేస్తారంటే ఇలాగ ఇలాగ వెళ్ళి చెయ్యండి, లేదా ఆంధ్రాలో కేసు పెట్టుకోండి అన్నారు. అలాగే సార్ అన్నాం. ఇక్కడికి వచ్చిన వెంటనే ఎస్పీ గారు అయ్యి చాలా బాగా స్పందించారు. మీరు ఏం భయపడొద్దు, ఎందుకంటే మీ దగ్గర మా దగ్గర చెక్కులు ఉన్నాయండి, ఇందులో మాటలు ఫోటోలు రికార్డింగ్లు కూడా ఉన్నాయి, మీరు అసలు భయపడవలసిన అవసరం లేదు, న్యాయం జరుగుతుందమ్మా, మీరు బాధపడొద్దు, ఇవన్నీ మేము పెద్ద పైకి పంపిస్తాము, ఇవన్నీ మీకు న్యాయం చేస్తాము, మీకు డబ్బు వచ్చేలా న్యాయం చేస్తామని చాలా మాకు ప్రజాకూడదు. మరి ప్రధాని మోదీ గారు కూడా మాకు న్యాయం చెయ్యాలి, అన్న రేవతి అన్న సీఎం గారు కూడా మాకు న్యాయం చెయ్యాలి, ఆంధ్ర చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు అన్నగారు కూడా మాకు న్యాయం చేస్తారని ఈ చిన్న మనవితో ముగించుకుంటున్నామండి.